మజాకా సినిమాలో కృష్ణ రోల్ సందీప్ గారు తినేశారు కాబట్టి, మీరా రోల్ ఆవిడ తినేసింది కాబట్టి, యశోద రోల్ ఈవిడ తినేశారు కాబట్టి, అందరు కలిపి డబ్బులు తినేసాం కాబట్టి తింటూ ఒక వీడియో చేసి స్టార్ట్ చేద్దాం అనిపించింది. Sir ready?
మేమైతే ఇంకేం తినలేదు, ఏదో తొందర పెడితే. ఇవాళ ఇంట్రెస్టింగ్ ఏంటి, ఇన్ని రకాల ఐటెంలు తెస్తే.
అన్నీ తింటాను కొన్ని కొంచెం కొంచెం.
Very healthy.
anshu గారు మీరు ఏం తింటున్నారండి?
సార్.
ఏంటి, what you gonna be eating?
I'm starting with some egg, then I'll move on to other things.
I want, can I see the I mean, the world can see that.
No, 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 no. It's okay. It's just an omelette.
Why would you hide your foods from the camera?
But there's nothing. Okay. Lovely omelette.
Let the world see your omelette. నేను అందరితో ఏం చెప్తున్నా అంటే, we have it's an international film. ఇది ఇంటర్నేషనల్ క్రూ ఉంది, international film sir, we have British actors ఉన్నారు.
Ritu గారు, జనరల్గా మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటండి?
అంటే
సో నాకు జాపనీస్ ఫుడ్ చాలా ఇష్టం. I love sushi and things like that, but nothing like basic అన్నం పప్పు. That's my comfort food.
అంటే చెప్పాల్సింది చెప్పేసి బ్యాలెన్స్ చేయడానికి అన్నం పప్పు.
No, I'm a big foodie, so I love trying different cuisines.
కానీ ఎప్పుడు మాతో కలిసి తినలేదు ఎందుకని?
ఇప్పుడు తింటున్నాం కదా, making up for it.
ఏంటి ప్రమోషన్స్లోనా?
అంటే
ఈయన అడగలేము జనరల్గా, ఎందుకంటే మనందరం హోటల్కి వెళ్ళి ఆర్డర్ చేసుకుంటాం, ఈయన హోటల్ పెట్టుకుని ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి మనం ఆయన పెద్దగా అడగకూడదు.
Actually, I'm curious to know what food you like, because I don't think we've ever spoken about this.
Yeah, we haven't.
really అంత మాట్లాడుకున్నారు, ఫుడ్
But
About food,
గురించి మాట్లాడుకోలేదా?
we had Asian food.
I feel like about food.
We had Asian food together at Vizag.
Oh yeah, while we were shooting for Vizag,
వాళ్ళిద్దరు Separate
It was like a Chinese slash Japanese.
yeah. Yeah, we had Japanese, yes.
We had sushi afterwards.
She's very like strict with her diet.
Yeah.
You know, she eats like healthy food and like clean food.
Yeah.
మరి మీరు
What do you mean?
That's true.
We all eat bad food.
No,
Unhealthy food
She's a lot more particular, I feel.
I'm very particular.
Have you ever eaten sweets?
కాదు
Like I've never seen you eating like.
I nearly finished that box of mithai that you and your mom got.
<laughs> Oh, you did?
A solo.
Indian mithai.
అంటే basic
It didn't make it to London. Only the brownies made it to London.
కాదు, ఈవినింగ్ అందరూ బయటకు వచ్చి తింటున్నాం మధ్యలో లంచ్ బ్రేక్లో, మీరు కూడా జాయిన్ అవ్వండి. నో, నేను బయట తిన్ను.
<laughs> See, that's what I mean.
even కాదు కాదు, ఈవెన్ మా లాన్లో పార్టీ ఇచ్చినా కూడా ప్లేట్లో పెట్టి ఇంట్లోకి వెళ్ళి వస్తుంది అంట.
<laughs> Clean eating, that's what I mean.
seriously joke కాదు, she said that.
Biggest luck for me is I don't know taste that much. అంత బాగానే ఉంటుంది.
ఓ కాదు సార్, హోటల్స్ పెట్టుకుని ఈ మధ్య కొత్తగా రోబోట్స్తో స్టార్ట్ చేసాడండి.
నాకు నచ్చలేదంటే కనుక వరస్ట్ కదే అంత.
మొన్న నైట్ వచ్చాం మేము ఇక్కడికి, వస్తే ఇవన్నీ రోబోట్ చేసింది అన్నది. ఇప్పుడు అది బాగా చేసిందని చెప్పాలా, బాగా సెట్ చేశారని చెప్పాలా, నాకు అర్థం కాలేదు.
చిన్నప్పుడు as a family when we used to travel, my parents used to crave for Indian food. So నాకు మా అక్క కనిపించేది లైక్ ఏంటి ఇంత దూరం వచ్చాము, why are they craving Indian food? But now I understand like how much like we don't value Indian food enough, I feel.
It's home comfort food, even for me.
Like I start missing Indian food.
Indian, always, always.
Yeah.
Even at home, we just eat Indian food.
Where did you grow up?
Hyderabad.
అన్న, మనం ఇప్పుడు జర్నీ చేస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక దాబా దగ్గర లేకపోతే వేరే స్టేట్లో ఎక్కడ వెళ్ళినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మనం చిన్న ఇడ్లీ బండి, చిన్న పాకలో ఇడ్లీ కోసం వెళ్తాం సార్. మీకు గుర్తుండి అలా అన్ఎక్స్పెక్టెడ్గా తిని అది అమ్మ భలే ఉంది అన్న ఫీలింగ్ ఉన్నది ఎక్కడుంది గుర్తుండి?
రొటీన్ లవ్ స్టోరీ షూటింగ్ చేసేటప్పుడు రిషికేష్కి వెళ్ళాం. షూటింగ్ మొత్తం అక్కడే. మాకు ఆ టైంలో మరీ ఎక్స్ట్రీమ్ స్మాల్ బడ్జెట్, చిన్న క్రూ, ఇష్టానికి కొడుతున్నాం. సో మాకు పెద్ద రెగ్యులర్గా ఫుడ్ ఇదే ఉండదు. అందరూ డైరెక్టర్, నేను, రెజీనా, కెమెరామెన్ ఒకే కారులో వెళ్తుంటాం. దారిలో ఎక్కడ దొరికితే అదే ఫుడ్. నెక్స్ట్ షార్ట్కి వెళ్ళిపోతాం. అక్కడ నాకు ఈ ఆలు పరాతాలు అలవాటు చేశారు. లైక్ అక్కడక్కడ వేడి వేడిగా చేసిస్తారు, instant food sir, it's so good. నువ్వు చెప్పగానే ఫస్ట్ గుర్తొచ్చింది అదే. So I think
మీరు అసలు మనం బయట దిగి పాకలు గీకలు అవన్నీ
Actually, నాకు, like I forgot to mention, like I love dosa as well. I can eat dosa for breakfast, lunch and dinner also.
This is lovely.
same.
actually
నాకు ఇడ్లీ కూడా చాలా ఇష్టం. Like idli with
The
నాకు జ్వరం వచ్చినప్పుడు
నెయ్యి and
chutneys, peanut
ఇష్టం.
powder and all that.
chutney.
నేను అప్పుడప్పుడు I eat South Indian breakfast items for dinner also.
Okay sir, మీకు సార్ ఎనీథింగ్ స్పెసిఫిక్ వేరే కంట్రీలో కానీ మన ఇక్కడ లొకేషన్కి వెళ్తే ఎక్కడన్నా?
I like non veg. Like non veg కాదు, I'm a pure non vegetarian మామూలుగా అయితే. అందుకని
ఇంద్రసేనారెడ్డి కాశీలో ఉన్నట్టు ఇప్పుడు vegetarian. We both had mirchi masala అన్న, మన వైజాగ్ బీచ్ దగ్గర we had road మీద చేత్తో కలిపి మిర్చి Masala ఉంది కదా, నేను ఊరికి అసలు ఈవిడ తీసుకెళ్ళినప్పుడు పెట్టా, తెగ తినేసింది,
Oh yes, what was that? It was delicious. Some street food.
Vizag చీకులు
Yeah.
నాకంటే బాగా తినేసింది.
సార్, వైజాగ్ లివర్ చీకులు సార్.
చికెన్
ఎలా చేస్తారు అవి?
రోడ్డు మీద కాల్స్తారు
సార్ మన గ్రిల్ లాగా సార్, మన కోల్ పెట్టి పైన సోలో కింద కోల్
కోలు పెడతారు కింద.
నా grill liver sir, grill chicken liver oh mutton liver.
పెట్టి
We can do it.
చీక్లెస్ robot చేతి.
ఏం చేయలేం.
Robot చేయలేదు సార్.
ఏమండి, నేను భోజనం గురించి మాట్లాడినా కూడా బిజినెస్ ఆలోచిస్తున్నారు సార్, నేను ఘోరం.
Sandeep being his usual selfless person that he is.
selfless అది. సబ్బా ఈవిడ వచ్చింది కానీ నేను ట్రాల్ చేయడానికి ట్రై చేస్తుంది.
Like, I am saying nice things also, you are saying troll.
నీకు మంచి విషయాలు చెప్తే ట్రాల్ చేస్తున్నట్టుంది.
చాలా రేర్గా
Thank you.
తిట్టినా నేను పెద్ద ఫీల్ అవును.
చెప్తుంటారు కదా, చాలా రేర్గా చెప్తుంటారు కదా.
Maybe need some other rice wait that's too.
That's why I wanted Anshu beside me so that we can be a team and like bully you both.
No, if you boys become a team, we will not even exist in that game. One second.
So be careful.
I want somebody to try that pulao అన్న.
He's so considerate.
బయట పులిహోర ఉందన్న, if somebody wants to eat.
He's such a wonderful co-actor, right?
You're such a great co-actor.
కావాలన్నాడా sir?
అలా కాదు, సో వెజిటేరియన్ అయితే మాత్రం మరి పులిహోర దద్దోజనం.
కావాలని అన్నాడు ఏంటి సార్? మీకు అర్థం కాల, మనోడు వేరే టైమింగ్లో పనిచేసాడు.
Sir
ఇది నాకు మాత్రం అర్థమైంది.
ఓకే,
అదే సార్, ఇప్పుడు సినిమా గురించి
ట్రాన్స్లేట్ కూడా చేయలేము
రైటర్ కాదు కాదు, రైటర్లను పక్కన కూర్చొని కొంచెం కష్టంగానే ఉంటుంది.
అయ్యో
అమ్మా.
అన్న, సినిమాకి వద్దాం. ఏంటి how it happened అన్న ఫైనల్లీ ఇప్పుడు చెప్పండి, ధమాకా ఎలా వచ్చింది మీ లైఫ్లోకి?
oh ఫైనలీ ఎంతసేపు
దమ్మక్క ఏంటే ఏంటే ఏంటిది ఏ బాబు, మేము
సారీ మజాకా సార్.
బాబు, మాకు నువ్వు ధమాకా అనడంలో ప్రాబ్లం లే, మళ్ళీ ఐపీ రైట్స్ కేసేస్తానంటున్నారు.
ఇవ్వలేదా?
Sir's voice is echoing.
అంటే Release దగ్గరికి వచ్చింది కదా సార్, అది బ్లాక్ బస్టర్, ఇది బ్లాక్
Sir's voice just echoed.
ఏ కాదు, till now your Dhamaka duo.
బస్టర్. అవును.
They've not moved on.
మజాకా duo అవుతారు.
అంతేనా?
They've not moved on yet.
beyond
మీరు ఎలా అవ్వమంటే అలా అయిపోతాం సార్, ఎలా అవ్వమంటే అలా అయిపోతాం.
ఇదే తప్పదు,
ఏదోటి అయితే చాలు, ఏదోటి
తప్పదా?
అయిపోతావు అంతే.
అయితే చాలు అని.
చెప్పండి అన్న, మజాక్ ఎలా వచ్చింది, ఏంటి సంగతి?
మా దగ్గర సినిమా అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నా దగ్గరికి ఎలా వచ్చింది అడుగుతున్నావా? రెగ్యులర్గా పర్సన్ ఏ కథ రాసుకున్నా సెంటిమెంట్గా వచ్చి ఫస్ట్ నాకు చెప్తారు సార్, నేను సూపర్ అంట, ఫ్యాంటాస్టిక్, సందీప్ అన్న బాగున్నా అంటే బాగుంటుందని చెప్పి ఇంకొకరికి చెప్పి ఓకే చేసుకుంటాడు.
కంటిన్యూట్.
ఈసారి మాది మాకే కుదిరింది
మా సర్కిల్లో జోక్ ఉంది సార్, ఒక కథ ఏదన్నా మా అసిస్టెంట్లు అంటుంటారు, ఒక కథ ఏదన్నా ఎక్కట్లేదు ఒకసారి సందీప్ చెప్పేసి సీరియస్గా అంటారు మా వాళ్ళు.
సార్. మాకు కూడా చాలా కథలు ఉన్నాయి సార్.
ఇప్పుడు సందీప్తో whenever Sandeep sent me story, అది సినిమా అయితే కనుక it's a blockbuster అంతే.
నేను చేసింది లేదు అనేది
తను చేసినా చేయకపోయినా పంపించాడంటే నేను ఓకే చేశానంటే ఇక తర్వాత తను చేసినా ఎవరు చేసినా
స్టోరీస్ నేను ఎలా ఫుడ్ ఎలా చూస్ చేసుకుంటా, నేను కూడా స్టోరీస్ ఎలా చూస్ చేసుకుంటాడు. ఎందుకంటారు?
Because he knows what people want కదండి, అందుకే ఆ టైటిల్ పీపుల్.
వినిపిలా, ఎడిట్ మొత్తం వినిపించలే, నేను మర్చిపోయాను బిట్టు, ఆ కంటెంట్ మర్చిపోయాడు కాన్వర్సేషన్
అది కాదు, అది కాదు
అందుకే ఆ ట్రాక్ రికార్డ్ అంత
నేను
But he is.
బాగుంది.
మళ్ళీ మళ్ళీ అంటా.
సందీప్, మీరు you are talking and I'm seeing on live, ఇది టీజర్ లాంచ్ అనమాట. సడన్గా పీపుల్ స్టార్ అంటే I only named, ఎందుకనేది ఆయనకి తెలియదు. She told now.
You are actually a people star. I've seen you with people. No, please don't be. Own it and enjoy it.
Thank you.
ఇంకా అయిపోయింది అన్న, నెక్స్ట్ 20-30 ఇయర్స్ మీతోనే ఉంటుంది అది, మీరు వద్దన్నా కూడా మీతోనే ఉంటుంది అది.
అంటే సంతోషం.
Very good thing about Sandeep that he involves so much in his films. Like, he wants to give the best output to the audience.
నేను ఈ సినిమాలో రెండు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు నోట్ చేసింది ఏంటంటే, anshu గారు జనరల్గా మామూలుగా నాకు ఫీలింగ్ ఉంటుంది, నేను ఎక్కువ మాట్లాడతాను అందరూ అంటారు. నేనే సైలెంట్ అయిపోయి కామ్ అయిపోయిందంటే anshu గారితో, అంటే అప్పుడప్పుడు నేను ఓకే మీరు అయిపోయాక చెప్పండి అంట. సర్ప్రైజ్ ఫ్యాక్టర్ ఏంటంటే వర్మ గారు కూడా చాలా ఎక్కువ మాట్లాడతారు. ఈ సినిమాలోనే మాకు డిస్కవరీ అయింది. It's very welcome discovery.
I think there's more to me than just this. I think there's more to me than just this. How much I talk, whether I talk less, whether I talk more.
Just avakaya chicken.
You know, Ritu is
There's so much
There
such a...
more to
is, it comes in
There is.
me than...
conversation.
She's such a deep...
What is more, tell us.
She's such a deep person. Very... She's a vibe. Trust me, you really need to have that one-to-one.
He also used to say that about me.
Did he
Vibe.
He used to say, like, Ritu, your vibe and all that, right?
used to? Why have you stopped?
Vibe Varma.
Like for my...
She is.
Used to Ritu vibe Varma.
<laughs>
She's just,
ఆవిడ కాంప్లిమెంట్ అని గుచ్చేది
you're just undercover.
I got stuck.
She's an undercover one.
మొన్న ఈ మధ్య సినిమా మొత్తం చూశారు, విన్నదానికి చూసిన దానికి ఎలా ఉంది, ఏంటి పరిస్థితి?
ఎంజాయ్ చేస్తాను చూసినంతసేపు, వినేది నాకు ఎందుకు గుర్తుంటుంది ఇంకా.
చూసినంతసేపు ఎంజాయ్ చేసాను, హ్యాపీగా ఉన్నప్పుడు. ఒకవేళ చూసినంతసేపు ఎంజాయ్ చేయలేదనుకో, విన్నదంతా మళ్ళీ రీకలెక్ట్ చేసుకున్నామండి.
గుర్తు విన్నది మర్చిపోయామంటే
నా సార్ హైలైట్ ఏంటంటే సార్ మీకు నచ్చుద్దే నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్. ఈవిడ డబ్బింగ్ చేసి message, hey it's actually very nice అంటే it's actually very నాకు డౌట్ ఉంటుందా,
ఏమండి ఏంటంటే ఇది పాపం
I said the scenes have come out very good.
hey it's actually come out very good అంటే ఓ
Hey, I didn't say.
కాదు, అంతకుముందు బ్యాడ్ అనుకునేవాళ్ళ?
No, not at all. ఒకసారి అసలు నేను షూటింగ్ స్పాట్లో I don't see the footage అండి.
అవును
సో డబ్బింగ్ చేస్తున్నప్పుడే it was the first time.
మీరు మా మొక్కలే చూడరండి, ఫుటేజ్ ఎందుకు చూస్తారు?
అన్న, త్రినాథ్ గారి గురించి మీరు తిన్న ఫుడ్లో ఆయన ఎలాంటి వాడు చెప్పండి.
అన్నీ ఒకే ప్లేట్లో తింటే అదే ఆయన తింటాడు కూడా అలాగే.
మంచి స్పైసీ.
నిజార్
ఇక్కడున్న ఫుడ్లోనేనా లేకపోతే?
ఏ కాదు, ఇవన్నీ సింపుల్.
Yeah,
ఈ వెజ్ ఫుడ్ అంతా తీసి అవతల పారేస్తే తిన్నారు కదా.
తిన్నాడు కాదు సార్, ఆయన ప్రతి దానికి న్యాయం చేస్తారు.
తిన్నారు కదా.
నేను లంచ్ టైంలో నేను చూశాను కదా, కడుపు ఫుల్గా నిండిపోయినా ఎవరో ఇంటి నుంచి ఒక డిష్ తెచ్చారంటే తప్పకుండా దానికి నెయ్యి వేసి అన్నం వేసి తినేసి ఆ తృప్తినిచ్చే వెళ్తారు. Sir is actually very cute simple man. What I really like about him ఆయన చాలా సింపుల్ మనిషి. Is sweet cute, బాగా తినాలి food.
And he enjoys life. It's what
He's always happy.
very good energy.
He's just high energy, happy, cute, just sweet.
Yeah, very good energy.
అదృష్టం మనలో ఉండాలంటే.
అదే
నిజార్ అన్న కెమెరామ్యాన్
నిజారు ఇక్కడ ఎక్కువ టైం తీసుకునే కలర్ఫుల్ డిష్ ఇది.
Man of few words.
Bubble gum.
Bubble gum.
Nothing like
Hello, okay,
మన
He's like very like super cool.
He's cool.
Yeah, exactly.
Yeah, he's a cool dude.
Like
Like,
name the dish, you compare with the dish నా.
he doesn't even have to say anything much.
మీకు తెలియని ఒక వ్యక్తి గురించి.
Oats, actually home cooked oats.
Very Western.
Music director Leon అన్న.
Music director Leon అయితే మాత్రం I give it one my favourite dishes. అబ్బాయి నిజంగానే చాలా సర్ప్రైజ్ చేశాడు ఈ సినిమాలో. మటన్ కూర ఏది ఉంది? ఏ మటన్ కూర ఉంటే అదే మటన్ కూర అయితే.
భూపాల్ గారు, లక్ష్మీ భూపాల్ గారు మటన్ పొలావ్.